Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో సోరకాయ స్వీట్ని చూపించబోతున్నానండి. చాలా రుచికరంగా సోరకాయ పాయసాన్ని అంటే కాదు కీర్ని చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేయాలో క్లియర్గా చూపించబోతున్నానండి. ఇలా సింపుల్గా చేసిన పాయసం రుచి అనేది మంచి క్రీమీ కన్సిస్టెన్సీతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను ఎలాంటి కోవా, కండెన్స్డ్ మిల్క్ వాడకుండా అదే టేస్ట్ వచ్చేలా ప్రిపేర్ చేశాను. ఇంట్లో వాళ్ళు చాలా బాగా ఇష్టపడ్డారు. మీరు కూడా నా స్టైల్లో ఇలా సోరకాయ పాయసాన్ని ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా లైక్ చేస్తారు. ఇక్కడ నేను సోరకాయ పాయసానికి లేతగా ఉండే సోరకాయని తీసుకున్నాను. అలాగే ఇది గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉందండి. కాబట్టి చిన్న పీస్ని కట్ చేసి పక్కన పెట్టి ఈ పాయసం కోసం మిగిలిన పీస్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న సోరకాయని ముందుగా పీలప్ చేసి తురుముకొని తీసుకుందాం. ఇలా పీలప్ చేశాక గ్రేటర్తో బాగా గ్రేట్ చేయండి. నేను ఇక్కడ కట్ చేయకుండా అలాగే సోరకాయని గ్రేట్ చేస్తున్నాను కదా, మీకు కావాలంటే కట్ చేసి లోపల ఉండే గింజలను తీసేసి గ్రేట్ చేసైనా తీసుకోవచ్చు. మనకి సోరకాయలో మధ్యలో తెల్లగా గింజల్లా ఉంటాయి కదా, ఆ పార్ట్ని వదిలేసి పైన ఉండే గ్రీన్ కలర్ పార్ట్ని గ్రేట్ చేసి తీసుకోండి. చూడండి, పై పైన అంతా గ్రేట్ చేసి మధ్యలో ఇలా తెల్లగా గింజల్లా ఉండే పార్ట్నంతా సెపరేట్ చేస్తున్నాను. ఇలా గ్రేట్ చేసింది ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తురుము అనేది ఒక కప్పు కన్నా పైనే వచ్చిందండి. మనం ఇలా సోరకాయని తురుమాక ఇలానే పక్కన పెట్టేస్తే నల్లగా అయిపోతుంది కాబట్టి వెంటనే ఫ్రై చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల నెయ్యిని తీసుకుందాం. నెయ్యి వేడయ్యాక మనం గ్రైండ్ చేసిన తురుముని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ రెండు మూడు నిమిషాలు నెయ్యిలో బాగా ఫ్రై చేయండి. సోరకాయని రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసాము అంటే సోరకాయలో ఉండే తడంతా ఇంకిపోయి ఇలా కొంచెం డ్రైగా అవుతుంది. ఇదే టైంలోని ఒక అరకప్పు వరకు వాటర్ని తీసుకొని సోరకాయని కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకుందాం. మీకు కావాలంటే నీళ్ళకు బదులుగా ఇంకొంచెం నెయ్యిని వేసి కూడా ఫ్రై చేయొచ్చండి. లేదా ఇలా వాటర్ని తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించండి. ఈ సోరకాయ ఉడికి వాటర్ అంతా ఇంకిపోయేలోగా మరో ప్యాన్లోకి పాలను తీసుకొని వేడి చేసుకుందాం. ఇక్కడ నేను రెండు అర లీటర్ పాల ప్యాకెట్ల నుంచి పాలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఈ పాయసం కోసం గేదె పాలనైనా, ఆవు పాలనైనా లేదా క్రీమ్ పాలనైనా వాడచ్చు. ఇక్కడ నేనైతే నార్మల్ పాలను తీసుకున్నానండి. ఇలా తీసుకున్న పాలను బాగా వేడి చేయండి. ఒక పక్కన పాలను వేడి చేస్తూనే ఈ సోరకాయని మధ్య మధ్యలో కలుపుతూ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడికించండి. సోరకాయలో ఉండే నీళ్ళంతా ఇంకిపోయి ఇలా సాఫ్ట్గా అయ్యి కొంచెం దగ్గర పడుతుంది. ఇదే టైంలో ఉడికించిన సోరకాయని రెడీగా పక్కన పెట్టుకుందాం. మరో పక్కన పాలు కూడా వేడవడం స్టార్ట్ అయ్యాయి. ఇలా పాలు కూడా మరగడం స్టార్ట్ అయ్యాక ఒక రెండు మూడు నిమిషాలు పాలను బాగా మరిగించండి. మనం ఈ పాయసంలో పాల పొడిని వేయట్లేదు కాబట్టి పాలు కాస్త మరిగించాక పాయసం చేస్తే రుచి అనేది చాలా బాగుంటుంది. కాబట్టి పాలను ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా మరిగించాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసిన సోరకాయ తురుముని తీసుకుందాం. ఇలా సోరకాయ తురుముని మొత్తం తీసుకొని ఓసారి బాగా కలపండి. ఇలా కలిపాక ఇందులోకి ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. గోరువెచ్చని నీళ్ళని తీసుకొని ఒక ఇరవై నిమిషాలు నానబెట్టాను. మీరు కావాలంటే ఇలా సగ్గుబియ్యం బేసైనా చేయొచ్చు, లేదా ఈ సగ్గుబియ్యానికి బదులుగా ఒక పావు కప్పు సేమియాను నెయ్యిలో ఫ్రై చేసైనా తీసుకోవచ్చు, లేదా వీటిని స్కిప్ చేసైనా చేయవచ్చు. ఇలా సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒకసారి బాగా కలిపి పాయసాన్ని మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించండి. ఇలా ఉడికించేటప్పుడు పాలనైనా లేదా చుట్టూ పేరుకున్న పాల మీగడను కలుపుతూ ఉడికించండి. పాయసం ఉడికేలోగా మరో పక్కన చిన్న మిక్సీ గిన్నెలోకి ఆరేడు జీడిపప్పుల్ని, అలాగే ఏడెనిమిది బాదం పప్పుల్ని, అలాగే ఇందులోనే మంచి టేస్ట్ కోసం ఒక రెండు మూడు యాలకుల్ని కూడా తీసుకొని బాగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మెత్తని పొడిలా గ్రైండ్ చేయాలి. పాయసంలో మనకి ఈ పొడి వేయడం వలన కోవా, కండెన్స్డ్ మిల్క్ ఏమీ లేకుండా మంచి క్రీమీ కన్సిస్టెన్సీతో చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే ఈ పొడికి బదులుగా పచ్చి కోవాని అలాగే కండెన్స్డ్ మిల్క్ వేసైనా చేసుకోవచ్చు. వాటికి బదులుగా పాయసం మంచి టేస్టీగా రావాలంటే ఇలా కొంచెం బాదం జీడిపప్పుల్ని గ్రైండ్ చేసి తీసుకున్నా చాలా బాగుంటుంది. మనం ఇలా గ్రైండ్ చేసిన పొడిని పక్క నుంచి నాలుగైదు నిమిషాల తరువాత పాయసాన్ని బాగా కలపండి. పాయసంలో వేసిన సగ్గుబియ్యం సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులోకి గ్రైండ్ చేసిన క్యాజు బాదం పొడిని తీసుకుందాం. ఇలా మనం పొడిని తీసుకున్న వెంటనే బాగా కలపండి, లేదంటే ముద్దలు కట్టేస్తుంది. సో ఇలా పాయసంలో చక్కగా కలిసేలా బాగా కలిపాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా చక్కెరని తీసుకుందాం. ఇక్కడ నేను అరకప్పుకి కొంచెం ఎక్కువ చక్కెరని తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకైనా పంచదారని తీసుకోవచ్చు. ఇందులోనే సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను. ఈ ఖీర్లో డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. అలాగే ఇందులోనే పాయసం మంచి కలర్లో ఉండడానికి ఇందులోనే చిటికెడంతా గ్రీన్ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు ఫుడ్ కలర్ తీసుకుంటే చాలా తక్కువగా తీసుకోండి, లేదా మనం ఇంట్లో వాళ్ళకే చేస్తుంటే ఫుడ్ కలర్ వేయకుండా చేసుకోవడమే చాలా చాలా బెటర్ అండి. అంతా కలిపాక మరీ ఫుడ్ కలర్ ఎక్కువగా కూడా వేయొద్దు. ఇలా కొంచెం లైట్ గ్రీన్ కలర్ వచ్చేలా తీసుకోండి. ఇలా ఉడికిస్తున్నప్పుడు అడుగు భాగంలో డ్రై ఫ్రూట్స్ పొడి అనేది అతుక్కుపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ పైనున్న మీగడ కూడా పాయసంలోకి మిక్స్ చేస్తూ బాగా కలపండి. మనకి ఇందులో ఉన్న సగ్గుబియ్యం కొంచెం ఉడికి పాయసం చిక్కబడిందంటే పాయసం రెడీ అయిపోయినట్లే. చూడండి, పాలనేవి ఇలా కొంచెం క్రీమీగా చిక్కగా ఉండాలి. అలాగే సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికాయి. ఈ టైంలో పక్కకి తీసుకుందాం. ఇలా మనం ఇంట్లోనే సింపుల్గా చేసిన స్టార్ హోటల్ మించిన రుచి అనేది ఉంటుంది. మీరు ఓసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది పాయసం రుచి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.